హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలకూర అండ్ కొత్తిమీర విత్తనాలు ఎలా నాటుకోవాలో చూద్దాం. దానికి ఇప్పుడు నేను మట్టి అనేది మిక్స్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఆకుకూరలు నాటుకోవాలంటే ఇలాగ వెడల్పు టబ్బులో ఉండాలి. టబ్బు కొంచెం హైట్లో ఉంటే ఆకుకూరల విత్తనాలు బాగా వస్తాయి. మనం మట్టి అనేది మిక్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఒకే టబ్లోని ఒకవైపు పాలకూర అండ్ ఒకవైపు కొత్తిమీర నాటుకుంటున్నాము. ఇలా హోల్స్ అనేవి పెట్టాము ఫస్ట్. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత మనం ఒక విత్తనాలు ఉన్నాయి కదండి, ఇవి పాలకూర విత్తనాలు. ఇలా తీసుకోవాలి పాలకూర. ఇది రాయల్ సీడ్స్ని యూస్ చేస్తున్నాం మేము. ఇదిగోండి, ఒక్కొక్క విత్తనం తీసుకొని ఇలా క్లోజ్ చేసేయడమే పెట్టేసి. ఇలా దూరం దూరంగా నాటడం వల్ల మనకేంటంటే బాగా బాగా వస్తాయి. అది దగ్గర దగ్గర ఒకేసారి పోసామనుకోండి, గ్రోత్ అనేది ఉండదు మొక్కలోని. ఇదిగోండి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు, కొన్ని సరిగ్గా జర్మినేట్ అవ్వవు, అందుకని ఒకటి రెండు అలా వేసుకుంటున్నాము ఒక్కొక్క దాంట్లో. ఇలా వేసుకుని ఇలా క్లోజ్ చేసేసి ఒక 2-3 డేస్ తర్వాత మనకి చిన్న మొలకలు అనేవి స్టార్ట్ అవుతాయి. మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను మొలకలు వచ్చాక. ఇలా అన్నిటిలోని విత్తనాలు వేసేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకోవడమే. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయండి. మొత్తం మిగిలిన ఇలా సైడ్లో చల్లేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇందాకలా పాలకూర విత్తనాలు నాటుకోవడం చూపించాను కదా, ఇప్పుడు కొత్తిమీర విత్తనాలు చూపిస్తున్నాను. కొత్తిమీర విత్తనాలకి మనం ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ధనియాల్ని ఫస్ట్ క్రష్ చేసేయాలి. క్రష్ చేసిన తర్వాత ఇలా మనం ఒక లైన్లోనే నాటుకోవాలి. ఇవి ఒక లైన్లో నాటుకుంటే మనకి గుబురుగా అనేది వస్తుంది. కొత్తిమీర మనం ఎలా వేసేసినా అది జర్మినేట్ అయిపోతాయి, నార్మల్గా జర్మినేట్ అయ్యి బాగానే వస్తాయి. ఇదిగోండి, మనం ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా లైన్లో వేసుకొని దాని మీద మట్టి అనేది కప్పేసి జస్ట్ లైట్గా వాటర్ అనేది స్ప్రే చేసి సరిపోతుంది. ఇదిగోండి, ఇటు సైడ్ పాలకూర ఉన్నది, మధ్యలోనే పార్టీషన్ పెట్టాము. ఇలా ఇక్కడేమో ధనియాలు అనేవి క్రష్ చేసి నాటుకుంటున్నాము. ఇవి ఎలా జర్మినేట్ అయ్యాయో నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ చెప్తాను. Keep watching. Bye bye.